చేపలు, గోంగూర, టమాటా ఎప్పటి పులుసు కాకుండా ఫ్రైతో గ్రేవీ లాగా గోంగూర వేసి మంచిగా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి. చేపలు, గోంగూర, టమాటా ఫ్రై కర్రీ లాగా. గిన్నె పెట్టుకొని గిన్నె వేడి కావాలి. అంతసేపట్లో ఇలా పసుపు వేసుకొని కలుపుకుందాం. కొంచెం పసుపు, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు. ఊకే పులుసులాగా లేకుండా ఊకే పులుసు అవుతుంది. ఇట్లా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకి ఇట్లా బాగా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. గిన్నె వేడైంది, నూనె. ఇట్లా వండుకుంటే ఏమవుతుందంటే ఒక కర్రీ ఒక ఐదారు రోజులున్నా ఇంత ఖరాబ్ కాదు, టేస్ట్ వస్తుంది, ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. గోంగూరతోటి ఇట్లా వేసుకొని వండుకుంటే తినని వాళ్ళు కూడా, పిల్లలు ముక్కలు తినని వాళ్ళు కూడా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. నూనె వేడైంది, చేపలు వేసుకోవాలి. ఇటు అంత చేపలు గోలే అంతల్లా ఇటు గిన్నె పెట్టుకొని మసాలాలు వేపుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు. ఈ నువ్వులు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. చేపల కూర స్మెల్ అన్నది రాదు. చాలా మంది వేసుకోరు, వేసుకోండి ఒక్కసారి చూడండి మీరు కూడా. ఇవి ఆయిల్ పోసి వేంపుకోవాలి, ఉత్తగా వేంపుకుంటే టేస్ట్ రాదు మంచిగా. ఆయిల్ తోటైతే మంచి టేస్ట్ వస్తుంది. ధనియాలు ఎప్పుడైనా చేపల కూరలో ఎక్కువ ధనియాలు వేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. కొంతమంది కొన్ని కొన్ని వేసుకుంటారు, ఎక్కువ వేసుకోవాలి, ఆయిల్ వేంపుకోవాలి. ఇవి కూడా అన్నీ ఆయిల్ వేంపుకుంటే ఏమైందంటే మన కర్రీకి మంచిగా టేస్ట్ వస్తుంది. ఉత్తగా వేంపినాం అనుకో అంత టేస్ట్ రాదు. అన్నీ ఆయిల్ వేంపుకోవాలి. ధనియాలు కానీ, జీలకర్ర కానీ, నువ్వులు కానీ ప్రతి ఒక్కటి ఆయిల్లోనే వేంపుకోవాలి. ఇట్లా వేంపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, కర్రీ స్మెల్ రాదు, నీసు వాసన మనం సబ్బు పెట్టి కడుక్కోకుండా అవసరం లేదు, అట్లా నీసు వాసన కూడా రాదు. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ గోళాల మంచిగా నూనెలో ఫ్రై అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీది. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా నూనెతోటే కాల్చుకోవాలి.
ఇవి మంచి కాలని తీసుకోవాలి బయట. ఇవి అన్నిట్లనే కాల్చుకోవాలి. నూనె చాలా పోసుకుంటే అవి వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ నూనె ఎల్ల వాడం మనం. దానికి సరిపోయేంతనే పోసుకుంటే చాలు. ఇవి అయిపోయినాయి, బంద్ చేస్తాను. ఇట్లా గోలితే చాలుగా బంద్ చే కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలు ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు ఉన్న గోంగూర ఇలా వే ఇలా ఉడికించుకుందాం. ఇది కొద్దిగా ఉడికినాక ఇలా గోంగూర ఎత్తా. చికెన్ కంటే చేపలు తింటేనే మస్తు మంచిది. చేపలు తినని వాళ్ళు కూడా తినాలి, మంచిది, హెల్దీ ఫుడ్ చేపలు. ఆ చికెన్ ఇంజక్షన్లు వేసి అది వేసి ఇది వేసి నాకైతే చికెన్ అంటే నచ్చనే నచ్చదు. ఇంకా చేపలన్నా ఒకటో రెండో పీసులు తింటా. కానీ మేము చిన్నప్పుడు అయితే మా ఊళ్ళో చేపలే పట్టేది వాళ్ళు తెనుగోళ్ళు. చేపల కూరని ఎవ్వరు వచ్చినా చికెనే వండకపోయేది. ఎవ్వరు వచ్చినా చేపలు చేపలు తీసుకురాను వండ, ఎవరో నూటికొక్కరు చికెన్ వండేది. ఇప్పుడు చికెన్ అంటే విలువ లేదు, చేపలు దొరుకుతలేవు. అట్లాంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనకు. ఎవరి ఇంటికి వచ్చినా చేపలే, ఏ సుట్టపోడు పెద్ద సుట్టపోడు చిన్న సుట్టపోడు అందరికి చేపలే. ఇప్పుడు చికెను చికెన్ అంటే అదొక స్టైల్ అయిపోయింది. ఆ కోడి ఎట్లుంటుందో కూడా చూసుకోలేదు మనం. చికెన్ ఇష్టపడే వాళ్ళు పడతారు కానీ అంతగా ఇష్టపడాలంటే నాకైతే నచ్చది. పడే వాళ్ళు పడతారు, చికెన్ తినే వాళ్ళు తింటారు. అంత దూరం మా అబ్బాయి అయితే ప్రతిరోజు చికెనే, డైటింగ్ చికెను చికెను. కానీ అది అండి అండి ఆ చికెన్ మీద విరక్తి పుట్టింది నాకైతే. నేనైతే అసలే తినా చికెను. ఇంకా పచ్చడి వేసుకొని అన్న తింటా కానీ ఆ చికెన్ వేసుకుని అయితే నేను అసలే తినా, నాకు అసలు ఇష్టమే ఉండదు ఆ చికెను. మా అబ్బాయికి అయితే రోజు ప్రతిరోజు చికెనే ఆయనకు. అది వండి వండి నాకే ఇదవుతుంది. ఈ చేపలు తిన్నంత మజా ఎల్లరాదు నాకైతే. ఒక్క చేప ముక్క వేసుకొని గిన్నెడు అన్నం తినచ్చు. పొద్దున ఫోన్ చేసినప్పుడు తలకాయ నొత్తంది, అని లేవలేదని పన్నది. ఏ ఇక చేపల కూర అనగానే మా అమ్ములు తలకాయ నొప్పి పోయింది, అన్నీ పోయినాయి. ఒక ఐదు నిమిషాలలో వచ్చింది. మా చేపలు తేనప్పుడు తలకాయ నొత్తుంది అన్నది పొద్దున. చేపల కూర వండుతాను అమ్ములు అనగానే ఒక క్షణంలో ఉరికొచ్చింది. గంత పిచ్చి చేపలు అంటే మా అమ్ములకు. చేపల కూర బంధం మా అమ్ములకి అట్లుంటుంది. మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు కూడా అట్లనే చేస్తారా మీ అమ్ములు వాళ్ళు? మా అమ్ములకైతే చేపల కూర ఉంటే తలకాయ నొప్పి తగ్గుతుంది. ఇలా కొద్దిగా ఉప్పు ఉడుకుతుంది అది మంచిగా. ఇళ్ళనే గోంగూర గోంగూర కూడా ఇళ్ళనే ఉడికించుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటే చేపలల్లా తప్పకుండా ట్రై చేయండి మీరు.
ఇవి ఉడికినాయి ఇక బంద్ చేసుకోవాలి, చల్లారాలి ఇవి. ఇవి మిక్సీ పడతాయి ఇక, మే చల్లారినాయి మంచిగా. ఇవి మిక్సీ పట్టుకోవాలి, ఏంపి పెట్టినాయి. ఇది మిక్సీ పట్టిన మళ్ళీ ఉల్లిగడ్డలు కూడా పట్టుకోవాలి ఇక. ఉల్లిగడ్డలు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకొని ఇళ్ళని వేసుకోవాలి. పక్కకు పెడతాను. ఇలా బాగా మెత్తగా పట్టద్దు, ఇది కొంచెం కచ్చపిచ్చగానే పట్టుకోవాలి. ఇది ఒక్కసారి కొంచెం మిక్సీలో వేసుకొని ఒక్కసారి ఇట్లా పట్టుకుందాం, కొంచెమే అట్లా, బాగా మెత్తగా పట్టద్దు, కొద్దిగా అట్లా. ఇక ఇట్లా కొద్దిగా బాగా మెత్తగా రాకుండా కొంచెం కచ్చపిచ్చగా. గిన్నె వేడైంది, నూనె పోసుకోవాలి. కొంచెం ఫ్రై అయింది కదా, బాగా నూనె అవసరం లేదు, ఫ్రై ఫ్రై అయినాయి కాబట్టి. నూనె వేడైంది, కొంచెం అల్లం నూనెలో. ఇట్లా గోంగూర వేసి వండితే నా పెద్ద కొడుకు అయితే మస్తు ఇష్టం, సూపర్గా తింటాడు. గోంగూర ఉన్న చేపల ఫ్రై గ్రేవీ లాగా. పసుపు కొద్దిగా మంచిగా గోలాలి, అది పసుపు ఉన్నది. ఈ నూనె మనం నూరు పెట్టుకున్నవి. ఇప్పుడు మనం ఈ గోంగూర ఉన్న ఈ మిక్సీ పట్టి పెట్టుకున్నది గోంగూర ఇట్లా ఇది వేసుకోవాలి. మంచిగా కళ్ళు ఉడకాలి అది ఎక్కువసేపు. ఆ మసాలా అంతా అలా ఉడికినాక కొన్ని వాటర్ వేసుకోవాలి. అలా అలా ఉప్పు కొద్దిగానే వేసిన కదా, ఉప్పు వేసుకోవాలి ఇలా. అలా కొంచెం ఉప్పు వేసిన మళ్ళీ చూసుకొని అయినా వేసుకోవచ్చు, ఉప్పు ఉంటే మళ్ళీ తినలేము. మూత పెట్టుకోవాలి. దాని మీద అడుగంటుకుంటుంది మధ్యలో కలుపుకొని. ఇప్పుడు కారం వేసుకోవాలి ఇలా. కారం కొంచెం పులుపు కదా, చేపది నీసు కర్రీ కదా, కొద్దిగా కారం వేసుకోవాలి, లేకపోతే నీసు నీసు ఉంటుంది. ఇప్పుడు ఇలా కొన్ని వాటర్ వేసుకోవాలి.
చేపలు వేసుకోవాలి. మంచిగా ఉడికింది అది. చేపలు అన్నీ వేసుకుంటే ఇక మంచిగా పులుసు అంతా పడి సూపర్ టేస్ట్ వస్తుంది. ఒక వారం రోజులైనా అది ఎంత పక్కకు ఉంటే అంత మంచిగా టేస్ట్ ఉంటుంది, ఊరుతా ఉంటుంది అల్లంతా. ఇట్లా గోంగూరతో ట్రై చేయండి, కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ గోళాలు కదా. ఇది గంటితోటి కలపద్దు, ఇట్లా ఊపుకోవాలి. ఇట్లా ఊపితే ముక్క అన్న తిరగకుండా మంచిగా పులుసు అంతగా దాన్ని పడుతుంది. ఇక మూత పెట్టుకొని ఒక సిమ్ముల్లే ఉండాలి, ఇది అడుగంటుకోకుండా సిమ్ములు ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆహా, సూపర్ కర్రీ రెడీ అయిపోయింది. అట్లా ఆయిల్ అంతా పైకి రావాలి. ఇక కొత్తిమీర కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచితే అయిపోతుంది. ఇక బంద్ చేసుకుంటే గ్యాస్. కొంచెం కొత్తిమీర మగ్గినట్టు కావాలి. కలపద్దు, అది కలిపితే ఆడంతా అయిపోయింది. మా కొత్తిమీర కొంచెం మగ్గేదాకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోయింది. టేస్టీ టేస్టీ గోంగూర చేపల గ్రేవీ కర్రీ టమాటా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఊక పులుసే కాకుండా కొంచెం టైం పడుతుంది, కానీ మనం ఓపికతో చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. రెండు మూడు రోజుల దాకా ఖరాబ్ కాదు, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్టీ కర్రీ, చేపల కర్రీ.